నమస్తే. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రధాన పత్రికలో వచ్చినటువంటి శీర్షికను ఒకసారి చూసినట్టయితే యూనివర్సిటీలు ఖాళీలు అనే శీర్షిక ఈరోజు రావడం జరిగింది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో ఎందుకు ఖాళీలు ఉంచుతున్నారు? ఉద్యోగాల అధ్యాపకుల నియామకం జరపకుండా తాస్కారం చేయడం ద్వారా ఇవాళ నష్టపోయేది పేద మధ్యతరగతి పిల్లలు. పేద మధ్యతరగతి పిల్లలు నష్టపోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆయా యూనివర్సిటీలలో ఉన్నటువంటి ఉద్యోగాలను ఖచ్చితంగా నియామకం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రస్తుతం ఉన్నటువంటి ఖాళీల సంఖ్యను చూసినట్టయితే మనము మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఇంటర్నేషనల్ వైజ్గా చూస్తే ఉస్మానియా యూనివర్సిటీ ఎంతో పేరెన్నికగలది. మరి అలాంటి యూనివర్సిటీలో 891 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా టెక్నికల్ యూనివర్సిటీ చూసినట్టయితే JNTUH చూస్తే 241 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి అదేవిధంగా అంబేద్కర్ యూనివర్సిటీలో 52 పోస్టులు, అదేవిధంగా ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీలో 38 పోస్టులు, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో 58 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇన్ని ఖాళీలు ఉన్న తర్వాత మరి విద్యార్థులకు నాణ్యమైన విద్య ఏ విధంగా అందుతుందో ఒకసారి ఆలోచన చేయొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి వెంటనే నియామకాలు చేపట్టి విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా ఆలోచించి ఆ నియామకాలను ఎంత త్వరగా అయితే అంత త్వరగా నియామకం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.